యాలకుల్ని కూడా ఆ పాకంలో వేసుకొని తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతుండగానే జిగురు జిగురుగా మనకి పాకం రెడీ అయిపోతుంది. అలా రెడీ అయిన వెంటనే మనం వెంటనే దాన్ని ఏం చేయాలంటే ఒక పళ్ళెం లాంటి వెడల్పు ఒక ప్లేట్ లాంటిది తీసుకొని మరి బాగా మంచిగా పాకం రెడీ అయిపోయి కొంచెం ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. సో అలా వచ్చేసరికి చూసారా, జిగురు జిగురుగా వచ్చేసరికి మనము దాన్ని ఒక ప్లేట్కి ఆయిల్ రాసేసుకొని దాంట్లోని ఈ మిశ్రమాన్ని తీసేసుకోవాలి. ఇలా చక్కగా తీసుకొని చేతులకి కొంచెం చేతుల్ని తడుపుకుంటూ ఆయిల్ రాసుకొని ఉండలు చుట్టేసుకోవాలండి. మరి నీట్గా ఈ ఉండలు చుట్టిన తర్వాత ఒక 1 అవర్ ఒక ఫ్యాన్లో కానీ బయట కానీ ఆరిపోతే అవి రెడీ అయిపోతాయి. ఒక బాక్స్లో పెట్టుకొని మంచిగా పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.